మకర రాశి వాళ్లు సాధారణంగా సంప్రదాయ ప్రేమికులు. అంతేకాకుండా నిశ్చలంగా ఉండే మనస్తత్వం కలవారు. మంచి మెప్పు పొందడానికి సరైన మార్గంలో ఆలోచనలు చేస్తారు. వీళ్లు పగలు, రాత్రులే కాదు ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి నిరంతరం కృషి చేస్తారు. మకర రాశి కలిగిన వాళ్లు బంధానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. నీతి, నిజాయితీకి నిలువుటద్దంగా నిలుస్తారు. సంతోషకరమైన బంధానికి వీళ్లు ఎంతో విలువ ఇస్తారు. అందుకే ఎదుటివారిని ఎంతో అర్థం చేసుకుంటారు. అయితే బ్రేకప్ అయితే ఎదుటి వ్యక్తిని హేతుబద్ధంగా అర్థం చేసుకుని ముందుకు సాగిపోతారు. బ్రేకప్ అయిన సందర్భంలోనూ వారు జీవితంలో సులభంగా ముందడుగు వేస్తారు. మకర రాశి వారు త్వరగా ప్రేమ దాకా వెళ్లరు. ఒకరితో జీవితమంతా కలిసి ఉండగలమన్న నమ్మకం కుదిరాకే వారు ఆ రిలేషన్షిప్లో ఉండడానికి ఇష్టపడతారు. వీరు ప్రేమని సీరియస్గా తీసుకుంటారు. ఆ ఏదోలే అనుకునే తత్వం కాదు వీరిది. అలాగే చాలా గట్టి కారణాలు ఉంటే కాని వీరు బ్రేకప్ దాకా వెళ్లరు. కాని ఒకసారి బ్రేకప్ జరిగిన తరువాత వారు మళ్లీ ఆ రిలేషన్షిప్లోకి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. అయితే మూడు రాసుల వారిని మాత్రం మకర రాశి వాళ్లు దూరం చేసుకోవద్దని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. వీరితో బ్రేకప్ చేసుకుంటే మాత్రం నిజంగానే చింతించాల్సి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. కన్యరాశి. కన్యరాశి వారు కూడా మకర రాశి వ్యక్తులను పోలి ఉంటారు. కన్యరాశి వాళ్లు చాలా క్రమశిక్షణగా పనిచేస్తారు. వారి మూలాలకు కట్టుబడి ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి మకర రాశి, కన్యరాశి వారు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అన్ని పనులు సవ్యంగా సాగడంతో పాటు జీవితం సమతుల్యంగా సాగుతుంది. కన్యరాశి గల వ్యక్తులు తమ భావాలను తమ గుండెల్లో దాచుకోవడానికి ఇష్టపడతారు. అన్ని కోణాల నుంచి మనుషులను అర్థం చేసుకుంటారు. అందువల్ల కన్యరాశి వ్యక్తులతో బంధం తెగిపోనే మకరరాశి వారు చాలా చింతించాల్సి వస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి కల వ్యక్తులు మకర రాశి గల వ్యక్తులతో కలిసి జీవిస్తే గొప్ప జంటగా పరిగణించబడతారు. వృషభ రాశి వారు అధునాతన భౌతిక విషయాలతో విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. మరోవైపు ఖర్చు విషయంలో చాలా కఠినంగా ఉంటారు. వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువ. అందువల్ల వృషభ రాశి గల వ్యక్తుల వద్ద సంపద పుష్కలంగా ఉంటుంది. దీంతో మకర రాశి వ్యక్తులతో వీరు కలవడం వల్ల జీవితంలో సమతుల్యత ఏర్పడుతుంది. అయితే సంతోషంగా జీవించడానికి ఎంత ఖర్చు పెట్టాలో వృషభ రాశి గల వ్యక్తులకు తెలుసు. వీరి మొండి పట్టుదల కారణంగా వీరితో బంధానికి బ్రేకప్ ఏర్పడవచ్చు. కానీ మకర రాశి వారు వృషభ రాశి గల వారిని దూరం చేసుకుంటే మాత్రం జీవితంలో చాలా బాధపడాల్సి వస్తుంది. వీరి బంధానికి ఉండే వాల్యూ అలాంటిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి గల వ్యక్తులు తమ ప్రియమైన వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తమ జీవితాలను వారి ప్రియమైన వారికి అంకితం చేయడానికి కూడా వెనుకాడరు. సంతోషకరమైన బంధాలను ఏర్పరుచుకోవడంలో కర్కాటక రాశి వారు ఎంతో దిట్ట. వీరిలో ఉన్న ఈ స్వభావమే ఎదుటివారిని ఆకర్షించేలా చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి లక్షణం సంప్రదాయ ప్రేమకు దారితీస్తుంది.
కాబట్టి మకర రాశి వారు కర్కాటక రాశి గల వారితో సులభంగా కలిసిపోతారు. వీరి బంధం ఎంతో దృఢంగా మారుతుంది. కాని కర్కాటక రాశి గల వ్యక్తులు చాలా సున్నితమైన వ్యక్తులు. ఎదుటివారు కఠినంగా వ్యవహరించిన సందర్భంగా వారు సులభంగా గాయపడతారు. ఇది బంధాలు విడిపోవడానికి దారి తీయవచ్చు కూడా. అందుకే కర్కాటక రాశి గల వారిని ఎట్టి పరిస్థితుల్లో మకర రాశి వారు వదులుకోవద్దు. వారితో మీ జీవిత ప్రయాణం చాలా బాగుంటుంది. మకర రాశి వారి గొప్పతనం, సరదాలు, సంతోషాలు మనసు విప్పి చెప్పుకోవడంతో పాటు మకర రాశివారు స్నేహితులుగా కూడా ఎంతో బాధ్యతతో వ్యవహరిస్తారు. వీరు వీరి స్నేహితులను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. వారి కోసం వీరికి చేతనైన సహాయం చేస్తారు. వీరి ఫ్రెండ్స్కి తగిన ప్రేరణ కలిగించడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయరు. అలాగే వీరి ఫ్రెండ్స్ విషయంలో ఎప్పుడైనా ఆశాభంగానికి గురైనా ఆ విషయానికి వారికి చెప్పడానికి సందేహించరు. మాటల కంటే వారికి చెప్పడానికి సందేహించరు. మాటల కంటే చేతలకే విలువ ఎక్కువ అని నమ్మే వ్యక్తులు వీరు. వీరి స్నేహితులు ఏదైనా విషయంలో కొంత నిరాశ చెంది ఉన్నారు, కొంచెం బాధపడుతున్నారు అని వీరికి తెలిస్తే, వారిని ఆ మూడ్లో నుండి బయటకు రప్పించడానికి వీరు ఏం చేయగలరో అదంతా చేస్తారు. అందుకే మకర రాశి వారు ఎంతో గొప్ప వ్యక్తిత్వం గలవారు. ఈ రాశి వారిని ఎవరూ దూరం
చేసుకోవడానికి తొందరగా ఇష్టపడరు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.